Chandrababu Naidu గెలిచిన తర్వాత ప్రతి క్షణం రాష్ట్రం కోసమే తపిస్తున్నారు. వివాహ వేడుకల్లో మిత్రులతో సరదాగా గడిపే కొద్ది క్షణాలు కూడా Amaravati అభివృద్ధి కోసమే ఆరాటపడుతున్న ఏకైక ప్రజానాయకుడు chandrababu naidu. ఇందుకు నిదర్శనం తాజాగా జరిగిన అంబానీ ఇంటి వేడుక. అంబానీ ఇంట పెళ్లి వేడుకకు పవన్ కళ్యాణ్తో కలిసి హాజరైన ఏపీ సీఎం అక్కడ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే మీటింగ్లు నిర్వహించారని అంతర్గత సమాచారం. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
దేశంలోనే అత్యంత సంపదుడు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట్లో జరిగినటువంటి వివాహం దేశవ్యాప్తంగా కూడా ఒక ఆసక్తికరంగా మరి మీడియాలో చూసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఆ వివాహానికి ఏదైతే అనంత్ అంబానీ రాధిక వివాహానికి కూడా సినీ ప్రముఖులు, పొలిటికల్ లీడర్స్ పెద్ద సంఖ్యలో కూడా పాల్గొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఏపీ నుంచి ముఖ్యమంత్రిగా నాలుగోసారి పగ్గాలు చేపట్టినటువంటి నారా chandrababu naidu, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖరు, రామ్మోహన్ నాయుడు కూడా హాజరైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదే విధంగా అటు రామ్ చరణ్ ఉపాసన కూడా పాల్గొన్నారు, అటు నారా లోకేష్, అటు దంపతులు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కనపడింది. అయితే chandrababu naidu నారా భువనేశ్వరితో కలిసి కుటుంబ సమేతంగా కూడా మరి అనంత్ అంబానీ రాధిక వివాహానికి అయితే హాజరైనటువంటి పరిస్థితి కనపడింది. అయితే కొన్ని ఏదైతే మరి chandrababuని రిసీవ్ చేసుకునేటువంటి విషయంలో కానీ ముఖేష్ అంబానీ దంపతులు కానీ అటు ఆ సినీ ప్రముఖుల అందరూ కూడా మరి ఆసక్తికరమైన అంశాలు చూసినటువంటి పరిస్థితి కనపడింది. అటు chandrababuకి అటు పవన్ కళ్యాణ్కి ఘన స్వాగతం పలికారు ఆ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ దంపతులు కూడా. ఏదైతే మరి ఈ పెళ్లి వేడుకల్లో కూడా అనేక సినీ ప్రముఖుల్ని chandrababu కలిశాడు. ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర సీఎం కూడా కలిసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముఖేష్ అంబానీ కానీ అటు నరేంద్ర మోదీ దేశ ప్రధాని కలిసినటువంటి అంశాల్లో కూడా మరి ముఖ్యంగా అనేక అంశాలు చర్చకొచ్చాయి. రానున్నటువంటి రోజుల్లో మరి అటు మహారాష్ట్ర సీఎంతో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనేక అంశాలపైన కూడా చర్చ జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా నారా chandrababu naidu ఎక్కడికి వెళ్ళినా కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభివృద్ధి పైనే దృష్టి సారించారు. ఏదైతే మరి ఎక్కడికి వెళ్ళినా ఎటువైపు వెళ్ళినా ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, అదేవిధంగా మరి ముఖేష్ అంబానీ వ్యవహారంలో కూడా మరి పిలిచిన వెంటనే కూడా మరి కుటుంబ సమేతంతో వెళ్ళడం, అదేవిధంగా ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రులను తీసుకువెళ్తే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మరి రిలయన్స్ సంస్థలు ఎంతో పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కొంత వారిని హైలైట్ చేసే విషయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా 4 శాఖలకి మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అనేక సినీ ప్రముఖులు రావటమే కాకుండా అదేవిధంగా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు ఈ వివాహానికి హాజరైనటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా సులువుగా కలిసేటువంటి అవకాశం ఉంది. అనేక అంశాలపైన చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక పెట్టుబడులు కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అనేక అంశాలు చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది సినీ ప్రముఖులతో కానీ, అదేవిధంగా అటు మహారాష్ట్ర సీఎంతో కానీ, అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీతో అటు కేంద్ర అగ్రనేతలు కూడా మరి హాజరైనటువంటి నేపథ్యం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, అదేవిధంగా సెకండ్ లీడర్స్కి కార్యకర్తలు కూడా ఒక సూచనలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు పునరావృతం అవ్వకుండా మరి కార్యకర్తలు సమయం పాటించి ఎక్కడా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా కూడా ముందుకు వెళ్ళాలంటూ కూడా మరి అటు పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఒక మెసేజ్ చేసి పాస్ చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ జనసేన కార్యాలయంలో మాట్లాడినటువంటి ఆ సందర్భం చూసుకుంటే కూడా అటు ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఏదైతే క్షేత్రస్థాయిలో ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలకి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చినటువంటి సందర్భాల్లో, ఎందుకంటే రానున్నటువంటి సార్వత్రిక ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు మున్సిపాలిటీ ఎన్నికలు కానీ పంచాయతీ ఎన్నికల్లో కానీ అటు కూటమికి అనుకూలంగా వ్యవహరించకపోతే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అటు సొంత రక్త బంధువులైనా కానీ సహించేది లేదు. ఆ విషయంలో పార్టీ బలోపేతం చేసే విషయంలో కానీ కూటమి అభ్యర్థులకి అటు ప్రజాప్రతినిధులకు కూడా పూర్తిగా సహకరించే విధంగా ముందుకు వెళ్ళాలంటూ కూడా ఆయన ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ అయితే ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి కోసమే ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. అటు chandrababu naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ దశగానే ప్రతి అంశాన్ని chandrababu naidu కానీ అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ప్రతి అంశం రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు. రానున్నటువంటి రోజుల్లో మరి ఒక వివాహ వేడుకలకి వెళ్ళినటువంటి chandrababu ఆ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీతో మాట్లాడటమే కాకుండా అనేక అగ్రనేతలు బీజేపీ దేశ ప్రధానితో మాట్లాడినటువంటి అంశాలు కానీ, మహారాష్ట్ర సీఎంతో మాట్లాడినటువంటి అంశాలు కానీ, ఇద్దరు కేంద్ర మంత్రులు అక్కడికి వెళ్ళినటువంటి నేపథ్యంలో అటు రామ్మోహన్ నాయుడు కూడా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా కేంద్రంలో చక్రం తిప్పేటువంటి అవకాశం ఉంది. ఆయన మరింత హైలైట్ చేస్తే రాష్ట్ర పెట్టుబడులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సీనియర్ పొలిటికల్ మరి అనుభవం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాల కోసం అనుక్షణం కూడా పాటుపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్ర అభివృద్ధి రానున్నటువంటి రోజుల్లో ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. అనేక పెట్టుబడిదారులు ముఖేష్ అంబానీ వివాహానికి, అంబానీ తనయుడు అనంత్ అంబానీ రాధిక పెళ్లి కూడా హాజరైనటువంటి అనేక పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు వచ్చినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా కొంతమేరకు chandrababu naidu అటు రాష్ట్ర పెట్టుబడులకి ఉపయోగపడే విధంగా కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు అదే ఆ ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. వివాహానికి వెళ్ళినటువంటి chandrababu మరి ఏదైతే మరి మహారాష్ట్ర సీఎంతో కలిసి ముచ్చటించినటువంటి విషయాలు కానీ అనేక అంశాలు, అటు దేశ ప్రధానితో మాట్లాడినటువంటి అనేక అంశాలు కూడా మరి రాష్ట్ర అభివృద్ధికి కూడా పాటుపడేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. What studio.